Welcome to MANATV. పేదల ఆకలి తీర్చడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి అన్నారు. త్వరలో అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టడంతో స్థానిక సోమప్ప కూడలిలో ఉన్న క్యాంటీన్ను గురువారం పరిశీలించారు. నిరుపేదలు మూడు పూటలా పట్టెడన్నం తినేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఇప్పటికే అన్నా క్యాంటీన్ సిద్ధం చేసినట్లు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను నిర్వీర్యం చేసిందని, దీంతో పేదలు ఆకలితో అలమటించారన్నారు. పేదలకు 5 రూపాయలకే కడుపు నిండా టిఫిన్ భోజనం అందించాలనేదే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమన్నారు. కార్మికులు, దినసరి కూలీలతో పాటు ఎంతో మంది ఆకలిని అన్నా క్యాంటీన్లు తీర్చేవన్నారు. పట్టణంలో పూర్తి స్థాయిలో అన్నా క్యాంటీన్ భవనాన్ని సిద్ధం చేయాలని మున్సిపల్ అధికారులు ఆయన ఆదేశించారు. త్వరలోనే క్యాంటీన్లు పునరుద్ధరించారని, అన్నార్తుల ఆకలి తీరుస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner N Gangireddy, TDP నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమం.
జరగన్నా, కొంచెం జరగాలి మీరు అట్లా.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చే హామీల క్రమంలో మరొక హామీ, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడికి 5 రూపాయలకే టిఫిను, భోజనము, రాత్రిపూట భోజనం పెట్టే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి పేరుతో అన్నా క్యాంటీన్లని ప్రారంభిస్తామని చెప్పిన మాటని ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క అన్నా క్యాంటీన్లని ప్రారంభించడం జరిగింది.
కింద కను గౌడ్ కింది కను కొద్దిగా
దాదాపుగా రాష్ట్రంలో 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం, రెండవ దశలో మన ఎమ్మిగనూరు అన్నా క్యాంటీన్ 2 అన్నా క్యాంటీన్లు ఒకటేసారి 2 అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరుగుతుంది. అత్యంత రద్దీ ప్రాంతమైనటువంటి ఈ కూడలి సోమప్ప కూడలి ఎమ్మిగనూరులో ఒకటి, అదే రకంగా మనకున్నటువంటి రెండవ కూడలి ఏదైతే ఉందో శ్రీనివాస సర్కిల్లో 2, అటు హాస్పిటల్కు దగ్గర, ఇటు రెవెన్యూ కానీ మండల ఆఫీసుకు కానీ, అదే రకంగా ఎంఆర్ఓ గారు కానీ, కోర్టు కానీ, ఆసుపత్రి కానీ అన్నిటికీ ఈరోజు గుండెకాయ అయినటువంటి సర్కిల్ సోమప్ప సర్కిల్లో ఈ యొక్క అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది.
కొద్ది నుంచి.
ముఖ్యమైన కూడలి. గత ప్రభుత్వం పేదవాడి నోటి మీద కొడుతూ కడుపు నిండా భోంచేసేటువంటి అన్నదాన కార్యక్రమాన్ని, అన్నా క్యాంటీన్ ద్వారా జరిగే కార్యక్రమాన్ని కక్షతో ఆపితే చెప్పిన మాట తప్పకుండా ఈరోజు మళ్ళీ ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మా ప్రభుత్వం పేదల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఉన్నటువంటి అందరికి కూడా ఈ యొక్క అన్నా క్యాంటీన్ భోజనం పెట్టి పేదవాడి ఆకలి తీర్చే విధంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేయడం జరుగుతాం.
సార్, నిన్న అంబటి రాంబాబు మాట్లాడుతూ గతంలో టీడీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి 31 కోట్ల అవినీతి జరిగింది. అయితే మా ప్రభుత్వంలో మేము వైసీపీ రంగులు వేసుకుంటే పెద్ద హంగామా చేస్తారు. ఇప్పుడు అన్నా క్యాంటీన్ కూడా వీళ్ళు రంగులు వేసుకొని చేస్తామని దాని వీరికి ఏం చెప్తారని చెప్పి ప్రశ్నించారు సార్. దాన్ని
పచ్చకామరలోనికి లోకమంతా పచ్చగా కనపడుతుంది అన్నట్టు అవినీతి తిమింగలాలైనటువంటి వైసీపీ నాయకులు దయ్యాల వేదాలు వల్లించినట్టు అంబటి రాంబాబు గారు అవినీతి గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. అన్నా క్యాంటీన్ ఈరోజు పేదవాడికి అన్నం పెట్టేటువంటి అన్నా అనంగానే గుర్తుకొచ్చేటువంటి రంగు పసుపు రంగు. తెలుగుదేశం జెండా కానీ నందమూరి తారక రామారావు గారు గుర్తుకొస్తే తెలుగుదేశం పార్టీ గుర్తుకొచ్చేది పసుపు రంగు. ఈరోజు శుభప్రదమైనటువంటి పసుపు రంగుతో అన్నా క్యాంటీన్ చూస్తున్నారు మీరు. ఈరోజు చేసేటువంటి కార్యక్రమం ద్వారా పేదలకు అన్నం పెట్టి ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకుపోతుంటే పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నారు. సరైన కూడళ్లలో లేవని, సర్కిల్లో లేవని. రమ్మని అంబటి రాంబాబు గారిని ఎమ్మిగనూరులో వచ్చి చూడండి, సర్కిల్ ఎక్కడుందో ఎమ్మిగనూరులో ఎటువంటి ప్రధాన కూడల్లో పెట్టాం, ఎటువంటి అన్నా క్యాంటీన్ 2 పెట్టాం, ఎక్కడెక్కడ పెట్టామని. కేవలం అవినీతి అవినీతి అని చెప్పి 5 ఏళ్లు మీరు ఈరోజు ప్రజావేదికను కూల్చడం దగ్గర నుంచి నాడు నేడు పేరు మీద రంగులు కొట్టుకుని బళ్ళు మొత్తం ఊరికి పేర్లకు మాత్రం ఏదో బ్రహ్మాండంగా పొడి చేశామని చెప్పి మాట్లాడిన మీరు ఈరోజు స్వాతంత్ర దినోత్సవాలకు పోయి వస్తున్నా నేను స్కూల్లో. బాత్రూమ్స్ లేవు, క్లాస్ రూమ్స్ లేవు. ఈరోజు విద్యాశాఖ మాత్యులైన నారా లోకేష్ బాబు గారు తీసుకున్న నిర్ణయంతో ఇంటర్మీడియట్ పిల్లలకు మొదటిసారి ఈరోజు పుస్తకాలు ఇచ్చొస్తున్నాం.
మరి ఏమైంది ఇవన్నీ? మరి కేవలం మీరు రంగులు పూసుకొని అవినీతి చేసుకుని మట్టి పనులు చేసుకుని ఆఖరికి పల్లెల్లో మీరు పోతే రీసర్వే పేరు మీద భూములు రీసర్వే చేసుకొని రాళ్లు పాతుకుంటే ఆ రాళ్ల మీద కూడా జగన్ బొమ్మలు కొట్టుకున్న చరిత్ర మీద మీరు ఈరోజు ఇటువంటి పనికిమాలిన మాటలు మాట్లాడుతూ ఉంటేనే, అందుకే 151 నుంచి 5 తీసేసి 11కు క్రికెట్ టీంని చేశారు. భవిష్యత్తులో ఇట్లా పనికిమాలిన మాటలు మాట్లాడుతూ ఉంటే షటిల్ టీం అవుతుంది, అంటే ఇద్దరే ఉంటారు మిగిలేదిగా. కాబట్టి ఇటువంటి కాదు, ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి తెచ్చిన తర్వాత చెప్పిన ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకు పోతా ఉంది. ముందుకు పోతున్నప్పుడు మీరు సహకరించండి, అంతే తప్ప పేదవాడికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ల మీద మీరు అవాకులు చెవాకులు మాట్లాడితే వారి శాపం ఇప్పటికే తగిలింది. రానున్న రోజుల్లో ఇంకా పుట్టగతులు కూడా ఉండమని తెలియజేస్తుంది.